అనేక రకాల వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ న్యాచురల్ పద్ధతిలో తయారు చేసినవి, ఐసిఎం ఐపిఎం మెథడ్స్ని ఫస్ట్గా మనం ప్రొడ్యూస్ చేసిన ప్రొడక్టు. నేను మీ Giridhar. గత 10 సంవత్సరాలుగా ఒక రిలయబుల్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ప్రొడ్యూసర్గా, రైతుగా, ఒక ఎంటర్ప్రెన్యూర్గా మీ అందరికీ సుపరిచితమే. మా బిజినెస్ ఎక్స్పాన్షన్ భాగంగా మేము ఇప్పుడు క్రిష్ హెర్బల్స్ అనే ఒక మన AYUSH Government of India department AYUSH approved ప్రొడక్ట్స్తో మీ ముందుకు రాబోతున్నాం. ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మన తోటి రైతులు, రైతు సంఘాల సౌజన్యంతో వాళ్ళని భాగస్వాములుగా చేసుకుంటూ అనేక రకాల వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ న్యాచురల్ పద్ధతిలో తయారు చేసినవి, ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసినవి, authentic products, fully traceable and food safe products, ICM IPM మెథడ్స్ని అనుసరించి తయారు చేసిన మా రైతులు, రైతు సంఘాలు మేము కలిసి తయారు చేసి వాల్యూ యాడ్ చేసి బ్రాండ్ రూపంలో మేము ముందుకు తేబోతున్న ప్రొడక్ట్స్ని నేను ఇక్కడ మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. మీరు ఇక్కడ చూసినట్టయితే మన వెనకే సోలార్ డ్రయర్, అంటే న్యాచురల్ రిసోర్సెస్ని వాడుకుంటూ మనము ఈకో ఫ్రెండ్లీగా ప్రొడ్యూస్ చేస్తున్న సోలార్ డ్రయర్లో ఫస్ట్గా మనం ప్రొడ్యూస్ చేసిన ప్రొడక్టు ఫ్రూట్ని తీసుకొని మ్యాంగోస్, ఎనీ ఫ్రూట్తో కూడా చేయొచ్చు. మనము అత్యంత జనాలకి, చిన్నపిల్లలకి, పెద్దలకి అత్యంత ఇష్టమైన ఎగ్జాటిక్ ఫ్రూట్ మ్యాంగోని మనం తీసుకొని దాన్ని ఫ్రూట్ బార్గా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ ఫ్రూట్ బార్లో ప్రత్యేకత ఏంటంటే it is not no sugar added nor no preservative added. ప్యూర్గా ఉన్న ప్రాపర్టీస్ని, ఫ్రూట్ ప్రాపర్టీస్ని చాలా హైజీనిక్ పద్ధతిలో, ఫుడ్ సేఫ్ పద్ధతిలో ఇంట్రడ్యూస్ చేసి అందరికీ అనుకూలమైన ready to eat, ready to snack పద్ధతిలో ఇంట్రడ్యూస్ చేయటం వల్ల ఇది చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ కూడా, స్కూల్కి వెళ్ళే పిల్లల నుంచి ఆఫీస్కి వెళ్ళే పెద్దల వరకు అందరికీ కూడా యాజ్ ఎ స్నాక్గా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది మీరు తప్పకుండా ఆదరిస్తారని, మా రైతుల కృషిని, మా రైతుల శ్రమని గుర్తించి ఒకసారి దీనిని ఒకసారి టేస్ట్ ఆస్వాదిస్తారని, ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెకండ్ ప్రోడక్ట్గా నేను మీకు ఈ మ్యాంగో పల్ప్ని ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఇది పీజెంట్ ఎంపవర్మెంట్ సొసైటీ అనేది మా రైతు సంఘం. దాని ద్వారా వాళ్ళ సౌజన్యంతో, వాళ్ళ పార్ట్నర్షిప్తో ప్రొడ్యూస్ చేస్తున్న ఈ product peasant empowerment, it is a ready to eat mango pulp అనమాట. ఇది ఈజీగా ఓపెన్ చేసుకుంటా. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇందులో నో ప్రిజర్వేటివ్స్ యాడెడ్. అట్లాగే దీని షెల్ఫ్ లైఫ్ 2-3 సంవత్సరాలు ఉంటుంది. ఎన్నో ఒకటి ఇది single premium ingredient with multiple application recipes మీ ఇంట్లోనే చేసుకోవచ్చు, మీకు కావాల్సిన విధంగా చేసుకోవచ్చు. ఇది చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా అందరికీ చాలా నచ్చే ప్రోడక్ట్ కాబట్టి దీన్ని కూడా ఒక్కసారి మీరు టేస్ట్ చేసి ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఉసిరి, ఈ ఉసిరితో ఆమ్లాతో మనం తయారు చేసిన అనేక ఉత్పత్తులు పౌడర్స్గా కానీ లేకపోతే దీంట్లో హనీ కలిపిన ఉసిరి కానీ ఇలాంటి చాలా ప్రొడక్ట్స్తో మేము ముందుకు రాబోతున్నాం బ్రాండ్ రూపంలో. ఇదొక ప్రోడక్ట్ గురించి. అలాగే నెక్స్ట్ ప్రోడక్ట్గా మీకు అశ్వగంధ హెర్బ్, నెక్స్ట్ ప్రోడక్ట్గా మేము ఇంట్రడ్యూస్ చేస్తున్న ప్రోడక్ట్ అశ్వగంధ. ముఖ్యంగా 2-3 ఉపయోగాల గురించి చెప్పాలంటే it energizes the body, బాడీకి ఎనర్జీ వస్తుంది. అట్లాగే నర్వ్స్ కానీ లేకపోతే overall wellness, body overall wellness develop చేయడంలో ఉపయోగపడుతుంది కాబట్టి దీని గురించి మీరు ఉపయోగించవచ్చు. అట్లాగే మూడవ మన హెర్బల్ ప్రొడక్ట్స్ మేము హోమ్ మేడ్ హెర్బల్ ప్రొడక్ట్స్ మేము తయారు చేస్తున్న దాంట్లో ముఖ్యంగా అలోవెరాతో టర్మరిక్ ఉపయోగించి లెమన్, అలోవెరా, టర్మరిక్ అలా మల్టీ కాంబినేషన్స్తో పపాయ ఫ్రూట్తో అలా కలిపిన న్యాచురల్ హ్యాండ్మేడ్ హెర్బల్ సోప్స్ని మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మా ముఖ్యమైన ప్రోడక్ట్ ఏంటంటే natural floor cleaner. It's called Krish herbal floor cleaner. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే అండి, ఇది ఓన్లీ లెమన్ గ్రాస్తో తయారు చేసింది. ఇందులో ఏ ప్రిజర్వేటివ్స్ లేదు కాబట్టి ఇది చాలా ఉపయోగకరంగా చాలా న్యాచురల్ ప్రొడక్టు. ఇదొకటి. ఇది 1 లీటర్, అర లీటర్, 500 ml, 1 litre, 5 లీటర్ల ప్యాక్స్లో మీ ముందుకు వస్తుంది. నెక్స్ట్ ప్రోడక్ట్గా చూస్తే ఇది మనము హెర్బల్ షాంపూ, అట్లాగే ఇంకొక అప్లికేషన్ మందార అలా కలిపిన హెర్బల్ షాంపూస్ వస్తాయండి. అలాగే మీకు హెర్బల్ హ్యాండ్ వాష్ వస్తుంది తొందరలో మీ ముందుకి. ఇది హెర్బల్ హ్యాండ్ వాష్ అలోవెరాతో చేసిన ప్రొడక్టు, ఎలాంటి కెమికల్స్ లేకుండా. అట్లాగే మన సున్నిపిండి మనము లాంచ్ చేయడం జరుగుతుంది. న్యాచురల్గా మన రకరకాల హెర్బల్స్ వేసి తయారు చేసిన సున్నిపిండిని ఇంట్రడ్యూస్ చేయటం వల్ల అది ముఖ్యంగా మహిళలకి, చిన్నపిల్లలకి చాలా ఉపయోగంగా ఉండే విధంగా ఇది తయారు చేశాం. దీని తర్వాత మీకు పెద్దలకి చిన్నపిల్లలకి ఉపయోగపడే విధంగా ఏబీసీ పౌడర్ తయారు చేశాం. ఏబీసీ పౌడర్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్. ఇది మెయిన్ ఇంగ్రీడియంట్స్గా మొత్తం 9 ఇంగ్రీడియంట్స్ కలిపి యాపిల్, బీట్రూట్, క్యారెట్తో పాటు షుగర్ లేకుండా డేట్స్ పౌడర్ యాడ్ చేసి, మకానా యాడ్ చేసి, రాగి, క్యాషు, బాదాం, ఇలాచి ఇలాంటి 9 ఇంగ్రీడియంట్స్తో యాడ్ చేసిన ఇది అత్యంత శ్రేష్టమైన బలవర్ధకమైన ఈ డ్రింక్ని మీరు కాఫీ టీ బదులు మీరు వినియోగించినట్టయితే ఇది చాలా ఉపయోగకరం. ఇలాంటి ప్రొడక్ట్స్తో మీ ముందు వస్తున్నాం. అదేవిధంగా పౌడర్స్ రూపంలో మేము వచ్చే ముఖ్యమైన పౌడర్ స్పినాచ్ పౌడర్, అంటే పాలకూర పౌడర్. ఇది మీరు చపాతీ మిక్స్లో కానీ, ఇడ్లీ మిక్స్లో కానీ, ఏదైనా దాల్స్ తయారు చేసుకోవాలన్నా, కర్రీస్ తయారు చేసుకున్నా ఇది ఒక్క ఇంగ్రీడియంట్స్ ఆల్మోస్ట్ చాలా ఆల్మోస్ట్ 10-15 ఇంగ్రీడియంట్స్ మనము వాడచ్చు. చాలా బలవర్ధకమైన ఆహారం. ఇలాంటివన్నీ మా కావ్య అగ్రి సొల్యూషన్ ద్వారా బ్రాండ్ రూపంలో మీ ముందుకు వస్తాయి. దీని మొరింగా పౌడర్ అంటే మునగ పౌడర్ మేము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. మునగ పౌడర్ కూడా ఆల్మోస్ట్ దాని వినియోగము దాని ప్రజలందరికీ తెలుసు కాబట్టి మన రైతులు ఉత్పత్తి చేసిన మునగని మనం పౌడర్గా వాల్యూగా కన్వర్ట్ చేసి మీ ముందుకు రాబోతున్నాం. మరొక ముఖ్యమైన ప్రోడక్ట్ మన మార్కెట్లో వచ్చేది హెయిర్ డై అండి. ఇది ఈ పౌడర్ ఇండిగో పౌడర్. ఈ ఇండిగో పౌడర్, గోరింటాకు పౌడర్ని మిక్స్ చేస్తూ మేము న్యాచురల్ హెయిర్ డై ప్రజెంట్గా మార్కెట్లో ఉన్న కెమికల్స్కి ప్రత్యామ్నాయంగా దీనిని మేము ఇంట్రడ్యూస్ చేయబోతున్నాము. ఇది కూడా బ్రాండ్ రూపంలో తొందరలో మీ ముందుకు వస్తుంది. నెక్స్ట్ మా Kavya Agro Solutions నుంచి వచ్చే ముఖ్య product air freshener or car freshener. ఇలాంటి ప్రొడక్ట్స్ చాలా న్యాచురల్గా లెమన్ గ్రాస్తో అంటే ఎసెన్షియల్ ఆయిల్స్తో తయారు చేసిన ఈ ఎయిర్ ఫ్రెషనర్ మీకు it is actually soothing and relaxing. ఇట్లాంటి ప్రోడక్ట్ని మీరు తప్పకుండా వాడాలి. మరొక ముఖ్య ప్రోడక్ట్గా మేము మీ ముందుకు రాబోతున్నది హెర్బల్ ఆయిల్స్. ఇందులో అనేక ప్రొడక్ట్స్ని మ్యారినేట్ చేసి, అనేక హెర్బల్స్ని మ్యారినేట్ చేసి మనకి ఈ హెయిర్ ఆయిల్ కూడా మేము మీ ముందుకు రాబోతున్నాం. ఇట్లాంటి పౌడర్సే కాకుండా మీకు సపరేట్గా మనం తయారు చేసిన ఇలాంటి మన యాపిల్ పౌడర్, ఇది కన్జ్యూమర్కే కాకుండా B2Bగా ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా యాపిల్ పౌడర్ని, క్యారెట్ పౌడర్ని, బీట్రూట్ పౌడర్ని మీకు ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ మూడు కాంబినేషన్తో మనం ABC powder తయారు చేసి ఇందాక చెప్పిన విధంగా మనము మార్కెట్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో పండించే అతి ముఖ్యమైన వాణిజ్య పంటలు పసుపు మరియు కారం, చిల్లీస్. ఈ పసుపు కారాన్ని చాలా రైతులు మనం పండిస్తారు కాబట్టి వాళ్ళకి అదనపు విలువ, అదనపు ఆదాయాన్ని కల్పించే భాగంగా మనము వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్గా దీన్ని మార్చి పౌడర్స్గా, అత్యంత అథెంటిక్ పౌడర్స్, అంటే దీంట్లో ఏ అవశేషాలు లేకుండా అట్లాగే fully traceable product, food safe ప్రోడక్ట్ని మనకి వినియోగదారులకు అందించి తద్వారా వినియోగదారులకి శ్రేష్టమైన నాణ్యమైన ప్రొడక్ట్స్ ఇస్తూ అట్లాగే రైతులకు కూడా ఆదాయాన్ని కల్పించే భాగంలో మనము ఇట్లాంటి బ్రాండ్స్ని కూడా ఇంట్రడ్యూస్ చేస్తాం. కారం, అలాగే పసుపు, ఇట్లాంటి ప్రొడక్ట్స్. దీంతోపాటు మన చుట్టుపక్కల ఏదైతే దొరుకుతుందో ధనియాలు అవ్వచ్చు, మీరు అట్లాంటి ఏ ప్రొడక్ట్స్ అయినా కూడా కొత్త కొత్త బ్రాండ్స్తో మీ ముందుకు వస్తామని మీరు ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. మన ఉత్పత్తులు ముఖ్య ఉద్దేశం రైతు సంక్షేమం, అలాగే ఎఫ్పిఓస్ని ప్రమోట్ చేస్తూ వాళ్ళనందరినీ సంఘటితంగా మన మార్కెటింగ్లోకి, మన ప్రొడక్ట్స్ పరిధిలోకి తేవాలన్నదే మా Kavya Agri Solutions కానీ కావ్య అగ్రో కానీ ఉంది. కాబట్టి మా పీజెంట్ ఎంపవర్మెంట్ సొసైటీ ద్వారా చాలామంది రైతులని సభ్యులుగా చేర్చుకుంటూ వాళ్ళ ఉత్పత్తులని వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ చేస్తూ మార్కెటింగ్ చేసి ఆ వచ్చిన తద్వారా వచ్చిన ఆదాయాన్ని మళ్ళీ వాళ్ళకి పంచటము, వాళ్ళ సోషియో ఎకనామిక్ డెవలప్మెంటే మా ముఖ్య ఉద్దేశం. కాబట్టి మేము ముఖ్యంగా లైసెన్స్, అనేక గవర్నమెంట్ లైసెన్సెస్ని మా సంస్థ ద్వారా తీసుకొని ఇవి మార్కెట్లో ఇంట్రడ్యూస్ చేసి తద్వారా వచ్చిన ఆదాయాన్ని వాళ్ళకి పంచే విధంగా మేము ప్లాన్స్ డిజైన్ చేశాము. ఆ విధంగా ఆ ప్లాన్ భాగంగా మేము కొత్తగా లాంచ్ చేయబోతున్న ప్రొడక్ట్స్లో క్రిష్ హెర్బల్, ఇది పెయిన్ రిలీఫ్ ఆయిల్ అనేది ఒక పార్ట్ వస్తుంది. అలాగే క్రిష్ హెర్బల్ పెయిన్ బాంబ్స్ అనేది ఒక కొత్త ప్రొడక్ట్ వస్తుంది. క్రిష్ హెర్బల్ హెయిర్ ఆయిల్స్ కొత్తగా ప్రోడక్ట్ మన మార్కెట్ లాంచ్ చేయబోతున్నాము. Krish herbal natural floor cleaners launch చేయబోతున్నాము. అదేవిధంగా shampoos, hand washes, air and room స్ప్రేయర్స్గా మనం లాంచ్ చేస్తూ fully traceable organic and authentic ప్రొడక్ట్స్గా మన అనేక ఫుడ్ ప్రొడక్ట్స్ కూడా లాంచ్ చేస్తూ రైతు సంక్షేమానికి పాటుపడతాం. మా సంస్థ ద్వారా రైతులు, రైతు సంఘాల సంస్థ సంక్షేమానికి, వాళ్ళ అభ్యున్నతికి మేము తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. రైతులు, రైతు సంఘాల ఉత్పత్తుల్లో ముఖ్యంగా కరివేపాకు ప్రధాన పంటగా ఉంది కాబట్టి కరివేపాకుని వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్గా మారుస్తూ మా సంస్థ ద్వారా వాళ్ళకి మార్కెటింగ్ సహకారాన్ని అందిస్తున్నాం. ఆ సందర్భంగా కరివేపాకుని డ్రై చేసి మన సోలార్ యూనిట్లో డ్రై చేసి మార్కెటింగ్ చేయటం ఒక భాగం అయితే, కరివేపాకు ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఎసెన్షియల్ ఆయిల్ని అది మార్కెట్లో, కరివేపాకు ఆయిల్ని మార్కెట్లో అమ్మటం ద్వారా రైతుకి అదనపు ఆదాయాన్ని కల్పించే ప్రణాళికను భాగంగా మేము మా యూనిట్లో, ఎసెన్షియల్ ఆయిల్ యూనిట్లో ఈ ఉత్పత్తిని చేస్తాము. ఆల్మోస్ట్ ఒక టన్ను, ఒక 1000 కేజీల మన కరివేపాకు ద్వారా మనము 1 kilo to 1.5 kilo oil extract చేయగలం. ఇది మార్కెట్లో 8,000 నుంచి 9,000 రూపాయలు ఉంటుంది కాబట్టి తద్వారా రైతుకు కూడా కొంచెం అడిషనల్ ఇన్కమ్ జనరేట్ చేస్తున్నాం. సో రైతుల్ని భాగస్వామ్యం చేసుకుంటూ వాళ్ళది అడిషనల్ క్వాంటిటీస్ అంతటినీ కూడా ఇలా వాల్యూ యాడెడ్ రూపంలో మా సంస్థ ద్వారా వాళ్ళకి సహకారాన్ని అందిస్తూ ఇది మార్కెటింగ్ చేస్తున్నాం.